VVD news TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.
అందుకే పవన్ అన్న బాబు గారు కలిసి బాబు సూపర్ 6 హామీలు ఇచ్చారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది.
ఆమోదయోగ్యమైన పథకం. ఈ పథకం కింద గతంలో మీరు అమలు చేసిన విధానమే ప్రస్తుతం ఉండబోతోందా, లేక భిన్నమైన నియమ నిబంధనలు ఏమైనా ఉండొచ్చా?
రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా 15,000 రూపాయలు ఇస్తాం. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది.
గత వైసీపీ ప్రభుత్వంలో ఏ నియమ నిబంధనలు అమలు చేస్తున్నారో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవే నియమ నిబంధనలు అమలు చేస్తారా, లేక ధనిక, పేద, ఉద్యోగి అని తారతమ్యం లేకుండా అందరికీ అమలు చేస్తారా?
ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
అద్భుతమైన పథకం. ఈ పథకం కూడా ధనిక, పేద, ఉద్యోగి అని తారతమ్యం లేకుండా అందరికీ అమలు చేస్తారా, లేక ఉద్యోగులకు, ట్యాక్స్ చెల్లింపుదారులకు, అధిక భూములు ఉన్నవారికి తదితర ప్రజానికానికి ఈ పథకాన్ని అమలు చేయరా?
ఇంకా 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో ఎంత? 90,000 రూపాయలు మన ప్రభుత్వం మహిళలకి ఇవ్వబోతుంది.
ఈ పథకం కూడా ధనిక, పేద, ఉద్యోగి అని తారతమ్యం లేకుండా అందరికీ అమలు చేస్తారా, లేక ఉద్యోగులకు, ట్యాక్స్ చెల్లింపుదారులకు, అధిక భూములు ఉన్నవారికి తదితర ప్రజానికానికి ఈ పథకాన్ని అమలు చేయరా? ఏ మహిళ అయితే నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు తీసుకుంటుందో ఆ మహిళకు కూడా ఈ పథకం కింద 1500 రూపాయలు ఇస్తారా?
ఇంకా ఆరో హామీ ఏంటి? ఆరో 6 ఏంటి? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది.
నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు మరియు నెలకు పొందే 1500 రూపాయలు లబ్ధి పొందుతున్న మహిళలకు ఈ పథకం వర్తిస్తుందా? మహిళల్లో కూడా ధనిక, పేద, ఉద్యోగి అని తారతమ్యం లేకుండా అందరికీ అమలు చేస్తారా? ఆర్టీసీ బస్సులో ఉన్న ordinary, express, super luxury, Indira AC తదితర వాటిల్లో ప్రయాణించుటకు వీలు కల్పిస్తారా, లేక వీటిలో నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? ఆర్టీసీ బస్సులో ప్రయాణించబోయే మహిళలకు ఎంతవరకు ప్రయాణించవచ్చని ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా?